హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇప్పుడు మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు చూసారు కదండి. సో ఇది వచ్చేసి మేము చేయబోయే కొత్త ప్రయత్నం అని ఎందుకన్నానంటే, సో దీనికోసం ఇప్పుడు మనం చేయబోయే దానికోసం మనకైతే అనుభవం లేదు అసలు. సో అక్కడక్కడ చూసిన దాన్ని బట్టి మనం అయితే స్టార్ట్ చేస్తున్నామండి. అసలు ఏం స్టార్ట్ చేస్తున్నాం ఏంటి అనేది నేను వీడియో ఎదరలో చూస్తూ చెప్తాను, లేకపోతే వీడియో చివరి వరకు చూసినట్లయితే మీకు తెలిసిపోతుంది. చాలామంది అయితే 15 నిమిషాలు 20 నిమిషాలు వీడియోలు పెడతారు. సో నేనైతే 4 నిమిషాల్లో మీకు అయితే అన్నీ క్లియర్గా అయితే చెప్తున్నానండి, చూడండి. అంటే మీరు ఈ వీడియో చూసి ఇది చేయడం కరెక్టా, లేకపోతే ఇలాగే చేయొచ్చా, లేకపోతే వేరే టైప్గా కూడా చేయొచ్చా, ఇవన్నీ వివరాలు ఏమైనా ఉంటే నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి చాలా చెత్త చెత్తగా ఉండేది అనమాట స్థలం. ఇది వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి వెనకాలన్నమాట. పొడుగేమో 35 అడుగులండి, అడ్డమేమో 15 అడుగులు వచ్చింది. సో దీన్ని వచ్చేసి ఎలా చేసామో మీరైతే చూడండి, అసలు ఏం రెడీ చేసామనేది. అది వచ్చేసి మొత్తం దుక్కేసామండి. దుక్కేసి సదును చేసిన తర్వాత మొత్తం అంతా మెరక అనమాట. ఇప్పుడు ఈ ట్రాక్టర్ ఇక్కడ ఉంది కదా, ఆ మూలన వచ్చేసి మొత్తం మెరక అది, లేకపోతే ఇక్కడ ఉన్న తాటర ఉన్నా కూడా ఇదంతా మెరకండి. ఇదంతా కలిపి ఒక దిక్కుకి లాక్కెళ్ళి దీన్ని అయితే మొత్తం అయితే సదును చేసాం. సదును చేసిన తర్వాత ఇదైతే వీడియో అయితే 4 నిమిషాలన్నరలో అయిపోయింది. నాకు చాలా రోజులు అయితే పట్టిందండి. అసలు ఎన్ని రోజులు పట్టింది ఏంటనేది నెక్స్ట్ వీడియోలో కానీ లేకపోతే ఈ వీడియో ఎండ్లో కానీ అసలు దేనికోసం వేస్తున్నాం అనేది కూడా వివరాలు అయితే మొత్తం అన్నీ చెప్తానండి. అవసరం లేదు, మీకే వీడియో చూస్తే మీకైతే తెలిసిపోతుంది. చూస్తున్నారు కదా, ఇంకా ఇది ఈ పని చేయడానికి వేరే వాళ్ళని బయట వాళ్ళని ఎవరూ పెట్టుకోలేదండి. ఓన్లీ మేమే, నేను, మా ఫ్రెండ్స్, మా బ్రదర్స్ దీన్ని అయితే మొత్తం సెట్ చేసాం. బయట వాళ్ళు ఎవరూ రాలేదు. మనకు కావాల్సిన పరికరాలు ఉంటాయి కదా, ఇప్పుడు తిప్పుతున్నారు కదండి బోర్ సెట్, ఆ బోర్ సెట్ కానీ అలాంటి మామూలు మేము బయటకు అయితే తెచ్చుకున్నాం. ఇక పని వచ్చేసి అయితే మాత్రం ఎవరు బయట వాళ్ళు అయితే రాలేదండి, మేమైతే చేసుకున్నాం. ఇది వెనకాల 4 స్తంభాలు అయితే వేసామండి. వెనకాల 4 స్తంభాలు, ఎదర 4 స్తంభాలని దీన్ని అయితే ముందు ప్లాన్ చేసాం. సో ఇది ఇప్పుడైతే మారిపోయింది. అంటే వెనకాల 4 స్తంభాలకి మధ్య మయ్యాన్ని ఇంకా కొంచెం గ్యాప్ వస్తుందని చెప్పి, అంత గ్యాప్ మంచిది కాదని ఆ గ్యాప్ మయ్యాన్ని ఒక్కొక్క స్తంభం అయితే వేసాం. అలాగే ఫ్రంట్ కూడా వేసామండి. ఇప్పుడు మామూలుగా మీరు చూస్తున్నది వచ్చేసి 4 స్తంభాల కాడికైతే నిలబెట్టేసాం. కానీ గ్యాప్ బాగా ఎక్కువ వస్తుందండి. 4 అంటే 35 అడుగులకి 4 స్తంభాలే వేసాం కదా, దానికి కొంచెం బాగా ఎక్కువ గ్యాప్ వచ్చేస్తుంది సెంటర్లో అని చెప్పి మధ్యలో అయితే ఒక్కొక్క స్తంభం లేకపోతే వాసాలు అంటారు కదా చెక్కవి, అవి అయితే నరికి వేసేసామండి. అప్పుడు బయట అంటే నేను ఈ షెడ్ వేయడానికి పెద్దగా ఖర్చు కూడా పెట్టలేదు. అవన్నీ మన ఇంటి దగ్గర ఉండే అనమాట. స్తంభాలు అవి పాతవి అవి ఉంటే అవి వేసేసాం. ఈ దొంగలు వచ్చేసి అవన్నీ మొత్తం మనకి ఎక్కడ దాకా కావాలో అక్కడ వరకు నరుక్కుని శుభ్రంగా అవి అయితే మోపు చేసామండి అలాగా జాగ్రత్తగా. సో చేసిన తర్వాత ఎదర ఒక 2 ముక్కలు అయితే కలిసినాయండి. అంటే 4 వేసాం కదా, 4 వేసిన తర్వాత ఇంకొకటి ఎగస్ట్రా అయితే కలిసింది ఎదర. అలాగే వెనకాల వచ్చేసి 2 అయితే కలిసినాయండి. మొత్తం వెనకాల 6 అయిపోయినాయి, ఎదరేమో 5 అయినాయండి మొత్తం. ఆ సైడ్ ఒక కర్ర, ఈ సైడ్ ఒక కర్ర కూడా పెరిగింది. అంటే ఈ పక్క డోర్ దగ్గరికి వస్తుంది కదా, అది కూడా పెరిగిందండి. సో చూడండి, ఇంతవరకు అయితే లాక్కొచ్చాము ఇలాగ దీన్ని. అయితే షెడ్ అయితే ఇంకా పూర్తిగా రెడీ అయిందండి. అది వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఇది చేయడానికి అయితే చాలా అయితే కష్టపడుతున్నాం మేము. మా బ్రదర్స్ వాళ్ళు, బయట వాళ్ళు ఎవ్వరూ రాలేదండి, అందరం మేమే, మా కుర్రోళ్ళు అంటే మా ఫ్రెండ్స్ ఉంటారు కదా, మా ఫ్రెండ్స్ మా బ్రదర్స్ మేమే చేసుకున్నాం. అది నైట్ కూడా ఆపలేదు అసలు. పైన ఎలా ఏమి ఆకులు వేసాం అంటే తాటాకులు, కొబ్బరాకులు ఈ ఏం వేసామో చెప్తానండి నెక్స్ట్ వీడియోలో వచ్చేసి. ఈ వీడియోలో అయితే మాత్రం చూడండి, ఇక్కడ వరకు అయితే దీన్ని తీసుకొచ్చాం. ఇప్పుడు వరకు చూసినప్పుడు మీకు అర్థమై ఉంటే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి, అది అసలు ఏంటి అనుకుంటున్నారో చూసి నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. లేదంటే కొంచెం ఓపిక చేసుకుని నెక్స్ట్ వీడియో దాకా వెయిట్ చేయండి ఫ్రెండ్స్. మీకైతే పూర్తి వివరాలు చెప్తాను. Thank you friends.